నమస్కారం అండి అందరికీ. ముందుగా Impact ఇంటర్నేషనల్ తరపు నుంచి మీకు, మీ కుటుంబ సభ్యులకు, మీ శ్రేయోభిలాషులందరికీ ఉగాది శుభాకాంక్షలు. సో మీరందరూ కలిసి ఉగాది బాగా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి మా Impact నుంచి ఇది మా కోరిక. సో ఇవాళ మన టాపిక్ వచ్చేసి Ghibli images. So internet break చేస్తుంది అనమాట ఈ గిబ్లీ ఇమేజెస్ అని చెప్పేసి Chatgpt వాళ్ళు రీసెంట్గా ఈ అడిషనల్ ఫీచర్ని లాంచ్ చేశారు. సో సరే, గిబ్లీ అంటే ఏంటి? సో గిబ్లీ అనేది ఒక Japanese Tokyo based animation company అనమాట, GhibliAnimation company. So ఆ యానిమేషన్ కంపెనీ స్టైల్ నుంచి ఇన్స్పైర్ అయ్యి Chatgpt వాళ్ళు ఆ స్టైల్ని మనకు Chatgptలో కూడా తీసుకొచ్చారనమాట. సో అసలు ఆ ఇమేజెస్ ఎలా క్రియేట్ చేయాలని చెప్పేసి చాలా మంది అడిగారు. సో ఇవాళ మనం ఆ ఇమేజెస్ ఎలా క్రియేట్ చేయాలో చూడబోతున్నాం. ఓకే, సో నేను ఇప్పుడు గూగుల్ పైకి వచ్చాను. గూగుల్ పైన వచ్చిన తర్వాత Chatgpt అని చెప్పేసి ఎంటర్ చేశాను. సో ఆటోమేటికల్గా ఇప్పుడు Chatgpt ఇక్కడ వచ్చేస్తుంది అనమాట. సో Chatgpt మనం ఓపెన్ చేసిన తర్వాత సో Chatgpt open అవుతుంది. ఇక్కడ మీకు ప్లస్ సింబల్ కనపడుతుంది కదా, ప్లస్ సర్చ్ రీజన్ అని చెప్పేసి. సో ఇక్కడ మనం ఏం చేయొచ్చు అంటే ప్లస్ సింబల్ దగ్గర, సో ఇక్కడ ప్లస్ సింబల్ పైన క్లిక్ చేయండి, Upload from computer. So computer నుంచి ఏదో ఒక ఇమేజ్ తీసుకోవచ్చు మనం. సో నేను ఇప్పుడు ఒకటి ఇమేజ్ తీసుకుంటున్నాను అనమాట. సో మన కంపల్సరీ ఇమేజ్ తీసుకున్నాను. ఇక్కడ ఏం చేయాలంటే గిబ్లిఫై ఇమేజ్, గిబ్లిఫై ఇమేజ్ అని చెప్పేసి టైప్ చేస్తాం. సో గిబ్లీ అనేది ఆ ఇమేజ్ స్టైల్ అనమాట. సో గిబ్లిఫై ఇమేజ్ అంటే ఆ ఇమేజ్ని గిబ్లీ ఫార్మాట్కి కన్వర్ట్ చేయని చెప్పేసి చెప్తున్నాను. ఓకే, సో చెప్పగానే ఆటోమేటికల్గా ఆ ఇమేజ్ ప్రాసెసింగ్ అవుతుంది అనమాట గిబ్లీ స్టైల్లోకి. అండ్ వండర్ఫుల్ ఒక స్కెచ్ ఫార్మాట్ కైండ్లో వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరు వాట్సాప్ స్టేటస్లో పెట్టుకుంటారు, ఇన్స్టాగ్రామ్లో చూస్తే ఇదే అనమాట, ఫేస్బుక్లో ఇదే ఇమేజ్ కనపడుతుంది, యూట్యూబ్లో ఇదే ఇమేజ్ కనపడుతుంది. సో మనకి ఏదైనా కొత్తది వచ్చినా సరే, Trending వచ్చినా సరే, we want to be first, right? మనకి అలాంటి ఇమేజ్ ఉండాలి, మనం కూడా అది చేయాలని చెప్పేసి మనకు అనిపిస్తుంది. కానీ ఎలా చేయాలో చాలా మంది తెలియదు. సో అందుకోసం మనం అందరు కూడా ఆ ఇమేజెస్ క్రియేట్ చేసుకునే విధంగా మీకోసం ఈ పర్టికులర్ వీడియో క్రియేట్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ చూస్తే పైన సార్ది లాఫింగ్ ఫేస్ ఉంది కాబట్టి, స్మైలింగ్ ఫేస్ ఉంది కాబట్టి వాళ్ళకి స్మైలింగ్ కైండ్ ఆఫ్ గిబ్లీ వచ్చింది అనమాట ఇక్కడ. సో సార్ నవ్వుతున్నట్టు ఒక ఇమేజ్ వచ్చింది, సో నేను ఇప్పుడు ఏం చేస్తానంటే please make face better. So smiling కాకుండా కొంచెం స్మైల్ తక్కువ ఉండే విధంగా పెట్టుకున్నాను. ఇక్కడ ఇంకొక ఇమేజ్ వచ్చింది అనమాట మళ్ళీ. సో ఇలా మీరు మోడిఫై కూడా చేసుకోవచ్చు అనమాట ఇమేజెస్ అనేవి. సో నేను కంపల్సరీ Impact సెషన్లో ఒక ఇమేజ్ తీసుకున్నాను. ఆ ఇమేజ్ తీసుకున్న తర్వాత నేను గిబ్లిఫై అని చెప్పేసి టైప్ చేశాను. సో ఆటోమేటికల్గా నా ఇమేజ్ గిబ్లిఫై అయిపోయింది అనమాట. చూసారు కర్సర్ ఎక్స్ప్రెషన్.
ఎట్లా మాట్లాడతారు, హ్యాండ్ ఎలా పెట్టారు, సో ఏం ఇమేజ్ అనమాట, కానీ గిబ్లీ స్టైల్లో వచ్చిందనమాట. That is all about Ghibli అండి. సో గిబ్లీ అంటే Japanese animation studio, Tokyo based company అనమాట. సో వాళ్ళ యానిమేషన్ స్టైల్, ఆ ఇమేజ్ అది ఇన్స్పైర్ అయ్యి దాంతో వాళ్ళ Chatgpt వాళ్ళ ఫీచర్ లాంచ్ చేశారు. So as of now premium members కి ఎక్కువ ఇమేజెస్ జనరేట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. ఫ్రీ వర్షన్ లో ఎక్కువ ఇమేజెస్ కి ఛాన్స్ లేదు. బట్ అందరం కూడా ఒక వన్ ఇమేజ్ ట్రై చేయొచ్చు ఎవ్రీ డే. రేపు మళ్ళీ అప్డేట్ అయిన తర్వాత మళ్ళీ ఇంకొక ఇమేజ్ వస్తుంది అనమాట. సో ఎవ్రీ టైం మీరు ఇమేజెస్ క్రియేట్ చేసుకోవచ్చు. మీ ఫోటో ఫస్ట్ ఇక్కడ ప్లస్ సింబల్ పైన క్లిక్ చేస్తే అక్కడ అప్లోడ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ వస్తుంది. అప్లోడ్ చేసి జస్ట్ ఇక్కడ ఆస్క్ ఎనీథింగ్ ఉన్న దగ్గర గిబ్లిఫై ఇమేజ్ అని టైప్ చేసి ఇక్కడ క్లిక్ చేయండి రైట్ సైడ్. ఆటోమేటికల్గా విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్ మీకు గిబ్లీ ఇమేజ్ క్రియేట్ అవుతుంది. సో మీకు కనుక ఈ గిబ్లీ స్టైల్ నచ్చితే కామెంట్స్ లో పెట్టండి ఎలా అనిపిస్తుంది అని చెప్పేసి. సో మీరు అందరు కూడా ఇమేజ్ క్రియేట్ చేసుకోండి. And once again happy Ugadi మీకు అండ్ మీ ఫ్యామిలీ అందరికీ. Celebrate happily. Thank you so much.